లక్ష్మి ఏమో వాళ్ళ మామయ్య గారి ఇంటికి అయితే వస్తుందన్నమాట. వచ్చి గేటు దగ్గర నుంచి చూస్తుందని, ఈ టైంకి ఎవరైనా ఉన్నారా లేరా అని చెప్పేసి అయితే దొంగచాటుగా చూసుకొని వస్తూ నిల్చొని ఉందన్నమాట. గేటు దగ్గరికి వచ్చిన తర్వాత ఈ టైంలో అయితే మామగారు ఉండరు, అత్తయ్య గారితో వెళ్ళి మాట్లాడేసి అత్తయ్య గారి యొక్క డాక్యుమెంట్స్, హాస్పిటల్ డాక్యుమెంట్స్ దొంగతనం చేసేసి గంగకి ఇచ్చేద్దాము, అప్పుడు బాగుంటుంది అని చెప్పేసి అయితే లక్ష్మి మనసులో అనుకుంటూ చాలా నవ్వుతూ అనుకుంటూ ఉంటుంది అనుకున్నా. మామగారింట్లో చోరీ ఈసారి అని చెప్పేసి అయితే అబ్బా అని చెప్పేసి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుందన్నమాట లక్ష్మి ఏమో తన మనసులో మాట్లాడుకుంటూ. ఈ పనితో గంగ అయితే చక్కగా హ్యాపీ అవుతుంది. ఈ డాక్యుమెంట్స్ కోసం ఇంకా లోపలికి వెళ్దామని చెప్పేసి అయితే లోపలికి అయితే నెమ్మదిగా నడుచుకొని వస్తూ ఉంటుందన్నమాట. డోర్ కొట్టబోయి ఇంకా డోర్ మీద ఇలా టచ్ చేసిందా లేదో, టచ్ చేసేసరికి ఏమో పడిపోతే అక్కడ చంగయ్య వాళ్ళ మామయ్య అయితే ఉంటారనమాట. చంగయ్య చూసేసరికి ఏమో తెల్ల ముఖం పెట్టుకుందనమాట లక్ష్మి ఏమో. ఓ నాయన ఇతను ఉన్నారా అని చెప్పేసి అయితే మనసులో అనుకుంటూ ఉంటుందన్నమాట. ఒక దీర్ఘంగా కోపంగా వాళ్ళ మావయ్య చూస్తూ ఉంటుంటే ఈవిడేమో ఎక్కిలు నవ్వుతూ నవ్వుతూ ఉందన్నమాట. హిహి అని చెప్పేసి అయితే నవ్వుతూ ఉంటుంది లక్ష్మి. కళ్ళెర్ర చేసేసి చంగయ్య ఏమో తన వైపుగా చూస్తూ ఉన్నాడనమాట. ఏంటి ఎప్పుడూ లేనిది ఇప్పుడు అని చెప్పేసి అయితే చంగయ్య అడుగుతూ ఉన్నాడు. వాళ్ళ ఆవిడేమో ఏదో లోకంలో ఉంటూ అలాగే ఎవరో వచ్చినట్టుగా అని ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. నిన్ను ఏమని పిలవాలో నాకు అర్థం కావట్లేదు, కోడలని పిలవాలా, మాజీ కోడలని పిలవాలా, టీచర్ అమ్మని పిలవాలా, మేడం అని పిలవాలా, అసలు ఎప్పుడూ లేనిది ఇప్పుడు ఎందుకు వచ్చావు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంటే హిహిహి అని చెప్పేసి అయితే నవ్వుగా ఒక నవ్వు అయితే నవ్వుతూ ఉంటుంది అనమాట. ఏం చేయాలో అర్థం కాక కవర్ చేయడానికి కోసం అని చెప్పేసి అయితే నా మీద కేసు పెడతాను, జైల్లో పెడతాను అని చెప్పేసి అయితే నానా మాటలు అన్నా కదా, ఏ ముఖం పెట్టుకొని ఇంటికి వచ్చావని చెప్పేసి అంటున్నాడు. If you like this video please like, share.